పని దొంగ గాడిద అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు చింతలగుట్ట. ఆ గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి రెండు జంతువులు ఉన్నాయి. ఒకటి గాడిద, రెండు మేక. ఇవి ఆ రైతుకు పనిలోనూ తన కుటుంబానికి సహాయం చేసేవి. ఎలా అంటే, గాడిదేమో ఆ యజమాని యొక్క సామాన్ల బరువులు మోసేది. మేక తన పాలతో కుటుంబానికి సహాయం చేసేది. ఒకరోజు గాడిద తన స్వార్థంతో మేకతో ఇలా మాట్లాడుతుంది. మేక, నీవు ఏ బరువులు మోయవు, నీకు రోజు మేత పెడతాడు, నాకు కూడా అదే మేత పెడుతున్నాడు. నీవు ఏ పని చేయకుండా మేత పెడుతున్నాడు, నేనేమో ఆ బరువని ఈ బరువని మోస్తూనే ఉన్నాను. ఇది నీకు ధర్మమా చెప్పు మేక అని స్వార్థంతో అన్నది. నిజమే, నువ్వు చెప్పింది సబబుగానే ఉన్నది. కానీ గాడిద చేసే పని గాడిదే చేయాలి, గుర్రం చేసే పని గుర్రమే చేయాలి అనే సామెత ఉన్నది, నీకు తెలుసు అనుకుంటా. నేను మేకను కాబట్టి దేవుడు నాకిచ్చే ప్రత్యేకత నాకుంది. నా పాలు మాత్రం తాగుతారు, నీ పాలు తాగుతారా? త్రాగరు కదా. అందుకే యజమాని నన్ను పాల కోసం పెంచాడు, నిన్ను మోయడానికి పెంచాడు. నన్ను చూసి నువ్వు అసూయపడడం మంచిది కాదు అంటూ చిన్న హెచ్చరికలిస్తూ వచ్చింది. అయితే మంచిది, నేను ఈరోజు నుంచి బరువులు మోయను, నేను నీళ్లు త్రాగను, గడ్డి మేయను, అనారోగ్యం వచ్చినట్లు నటన చేస్తాను. అప్పుడు యజమానుడు నాకు ఎందుకు పని చెప్తాడు? నాకు పని చెప్పడు. కాబట్టి నీలాగా నేను కూడా పని చేయకుండా ఉంటాను అని మేకతో చెప్పడమే కాకుండా అలాగే నటన చేయడం ప్రారంభం చేసింది. అయ్యో, ఈ గాడిద కొన్ని రోజులుగా మేత మేయట్లేదు, నీళ్లు తాగట్లేదు, దీనికి అనారోగ్యం వచ్చినట్టుంది. నేను పశువుల డాక్టర్ కూడా చూపించాను, అయినను డాక్టర్ కూడా ఈ రోగం అర్థం కాలేదు. డాక్టర్కి అర్థం కాలేదంటే ఇది పెద్ద రోగం ఉన్నట్టుంది. ఇప్పుడు నా మూటలు ఎవరు మోయాలి? దీన్ని కటికవానికి అమ్మి వేరొక్క గాడిదను తెస్తాను అని వేరొక వ్యక్తితో మాట్లాడడం మేక విన్నది.
గాడిద గాడిద, నేను ఇప్పుడే యజమానుడు మాట్లాడంగా విన్నాను, నిన్ను కటికవానికి అమ్ముతాడంట. ఎందుకంటే కొన్ని రోజులుగా నీవు మూటలు మోయట్లేదంట, అనేకసార్లు వైద్యులకు కూడా చూపించిండంట, అయినా నీ రోగం తక్కువ కాలేదు అని బాధపడుతూ పనికిరాని పశువును కటికవానికి అమ్మడమే మేలు అని వేరొక వ్యక్తితో మాట్లాడడం నేను చూశాను, విన్నాను. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండు, లేకపోతే నీ ప్రాణానికి ముప్పు వస్తుంది. మరుసటి రోజు నుంచి గాడిద నీళ్లు తాగడం, మేత మేయడం, మూటలు మోయడం, చకచక నడవడం, యజమానుడు రాకముందే చురుకుగా లేవడం, చురుకుగా ఉండడం మొదలైన పనులు చేస్తూ వచ్చింది. వెంటనే యజమానుడు తన తీర్మానాన్ని విరమించుకున్నాడు. గాడిదకు ఆరోగ్యం బాగా అయినట్టుంది, ఇంకా కటికవానికి ఎందుకు అమ్ముడులే అనుకొని అదే గాడిదతో పని చేయించుకున్నాడు. దేవుడు ఎవరి పని వారికి నిర్ణయించినాడు. దాని నుండి తప్పించుకున్న నాడు నిన్ను దేవుడు తప్పిస్తాడు. పనిని నమ్ముకున్న వాడు ప్రాణాలు కాపాడుకుంటాడు. మనకు అప్పజెప్పిన బాధ్యత మనము సక్రమంగా చేయాలి.
విశ్వాసం గల కుక్క అనే కథ. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామం పేరు మిడతల దండు. ఆ గ్రామంలో సుందరాంగి, సుందరయ్య అనే దంపతులు ఉండేవారు. వారికి పిల్లలు లేరు. అనేక డాక్టర్ల దగ్గరికి, నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళినా ఏ ప్రయోజనం లేదు. వారు దేవుని మీద భారం వేసి ఉన్నారు. పిల్లలు లేని లోటుకు సుందరాంగి ఒక చిన్న కుక్క పిల్లను పెంచుకోవడం జరిగింది. ఆ కుక్క పిల్ల కొద్ది కొద్దిగా పెరుగుతూ పెద్దదయింది. ఆ కుక్క సుందరాంగి ఎక్కడికి వెళ్ళినా, సుందరయ్య ఎక్కడికి వెళ్ళినా వారి వెంట వెళ్ళేది, వారి మాట వినేది. ఒకానొక సమయంలో సుందరాంగి సుందరయ్యకు పొరుగురు పోయే పని పడింది. అది చుట్టాల మార్గం కాబట్టి కుక్కని తీసుకుని పోతే బాగుండదు అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సుందరాంగేమో తీసుకుని పోదామని, సుందరయ్యనేమో చుట్టాల ముందట నవ్వుల పాలవుతానని చర్చలు జరిగినాయి. చివరికి భర్త సుందరయ్య మాట గెలిచింది. కుక్కను ఇంటికాడ విడిచిపెట్టి పొరుగురికి వెళ్ళిపోయినారు. అది గమనించిన కొంతమంది దొంగలు సుందరాంగి సుందరయ్య ఇంట్లో దొంగతనానికి సిద్ధపడ్డారు. ఆ రోజు మధ్య ఆ రోజు మధ్యరాత్రి ఇంటి దగ్గరికి వెళ్ళినారు. అక్కడ పరిస్థితి అంతా గమనించినారు. ఎవరూ లేరు, కానీ ఒక కుక్క ఉన్నది. దొంగలు కుక్కను చూసి కొద్దిగా భయపడ్డారు. మొదటగా కుక్క మురిగిందనుకో మనం దొరికిపోతాం కాబట్టి కుక్కని చంపుదాం, అప్పుడు మనకు ఇంటిలో చొరబడడానికి సులువు అవుతుంది కదా అనుకుని కుక్కపై దాడికి దిగినారు. విశ్వాసం గల కుక్క ఆ దొంగలను పసిగట్టింది. ఆ దొంగలపై దాడి చేసింది. భౌ భౌ అంటూ వారిపై పడింది. దొంగలు కుక్కని కొట్టడం స్టార్ట్ చేసినారు. ఎన్ని దెబ్బలు తిన్నా కానీ వారిని తరిమేదాకా వదిలిపెట్టలేదు. చివరికి దొంగలు సుందరంగి సుందరయ్య ఇంట్లో దొంగతనం చేయలేకపోయినారు. ఎంత విశ్వాసం గల కుక్కరా ఇది! ఎన్ని దెబ్బలు కొట్టినా సహించిందే కాని ఇంటిలోనికి పోనీయలేదు. ఇలాంటి కుక్కలు ఉండాలిరా అనుకుంటూ దొంగలు వారి ఇంటి ప్రయాణం మొదలుపెట్టినారు. మరుసటి రోజు సుందరాంగి సుందరయ్య తిరిగి ఇంటికి వచ్చినారు. ఇంటి ముందు ఉన్న కుక్కను చూసినారు. అయ్యయ్యో, అనేక దెబ్బల చేత ఉన్నదే కుక్క అని సుందరాంగి బాధతో అన్నది. వెంటనే సుందరయ్య పశువుల డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి సూదులు ఇప్పించి కట్లు కట్టించాడు. ఆ కట్లను కడుతున్న డాక్టర్ ఈ విధంగా చెప్పాడు. నిజంగా ఇవి దొంగలు కొట్టిన దెబ్బల వలె ఉన్నాయి అంటూ మెల్లగా చెప్పాడు. సుందరయ్యకు కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. కుక్క యొక్క విశ్వాసాన్ని చూసి ఎంతో సంతోషపడ్డాడు. తిరిగి ఇంటికి వచ్చి సుందరాంగికి కూడా చెప్పాడు. అప్పటి నుంచి కుక్కపై ఇంకా ప్రేమ పెరిగింది. కుక్క విశ్వాసం అంటే ఇదేనేమో అని సుందరాంగి సుందరయ్య అనుకుని సంతోషపడ్డారు. ఈ కథ నుండి నీతి: మోసం చేయడం సులువు, నమ్మకం సంపాదించడం కష్టం. ఇతర వాళ్ళకి ఒకసారి నమ్మకం కుదిరిందంటే వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు. మోసం చేయడం సులువు, నమ్మకం సంపాదించడం కష్టం. ఇతర వాళ్ళకి ఒకసారి నమ్మకం కుదిరిందంటే వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు. ఏనుగుతో స్నేహమా అనే కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో మిత్ర అనే ఏనుగు ఉండేది. దాని హృదయం చాలా మంచిది. అందరితో కలిసిపోవాలని, అందరితో కలిసి ఉండాలని, అందరితో స్నేహంగా ఉండాలని తన యొక్క కోరిక. అడవిలోని జంతువులు ఆకారాలతో సంబంధం లేకుండా అందరితో స్నేహం చేయాలని తన యొక్క కోరిక.
ఒకరోజు కోతి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఇలా అడిగింది, కోతి, నీవు నాతో స్నేహం చేయవా? మనమిద్దరం కలిసి చక్కగా ఈ అడవిలో ఆడుకోవచ్చు అని ప్రేమగా అడిగింది. దానికి కోతి ఇలా అన్నది, అబ్బో, నీతో స్నేహమా? నీవు భూమి మీద ఉంటావు, భూమి మీద నడుస్తావు, నీ ఆకారం చాలా పెద్దది, నీ పాదాల కింద నేను పడితే నా పరిస్థితి అంతే. కనీసం నువ్వు ఎవరితో స్నేహం చేయాలనో నీకు తెలియదా? వచ్చినావా నాతో స్నేహమని? నేను చెట్ల కొమ్మల మీద ఎగురుతూ దుంకుతూ ఉంటాను. నేను ఒక చోట ఉండను. నాకు ఎక్కడ ఆహారం దొరికితే అక్కడికే వెళ్తాను. నీతో స్నేహం చేయడం చాలా కష్టం. నీ దారి నీది, నా దారి నాది. ఇక వెళ్ళిరా ఏనుగుగారు అంటూ అపహాస్యం చేసి పంపింది. ఏనుగు చాలా బాధపడుతూ ఇంకొక జంతువు దగ్గరికి వెళ్ళింది. ఎలక, నీవైనా నాతో స్నేహం చేస్తావా అని ప్రేమగా అడిగింది. దానికి ఎలక ఈ విధంగా సమాధానం ఇచ్చింది. గజ మహారాజా, నీతో నాకు స్నేహమా? మీ ఎత్తు ఎక్కడా, నా ఎత్తు ఎక్కడా? నేను రంధ్రముల దూరి పండుకుంటాను, నీవు మహావృక్షాల కింద నిద్రపోతారు. నీకు నాకు ఏమైనా తేడా లేదంటావా? కనీసం స్నేహం చేసేటప్పుడు నీ గజబలానికి నా బలానికి కొద్దిగా పోల్చుకుంటే బాగుంటుందేమో అంటూ నవ్వుతూ పంపించింది. ఇలా మరొక జంతువు దగ్గరికి వెళ్ళింది. కుందేలును చూసి, నీవైనా నాతో స్నేహం చేస్తావా? మనమిద్దరం ఈ అడవిలో చక్కగా ఆడుతూ పాడుతూ స్నేహంగా జీవిద్దాం, ఏమంటావు కుందేలు? అందుకు కుందేలు ఈ విధంగా జవాబిచ్చింది. మహాదేహం కలిగిన ఏనుగు, నేనే శత్రువుల బాధకి ఏదో గడ్డి చాటును దాక్కుంటాను. నేను గడ్డి తినేవాణ్ణి, నీకు చెట్ల పొలాలు కావాలి. నేను ఎంతో బలహీనుడను, నీవు బలవంతుడవు. నన్ను భయపెడితే నేను ఎక్కడికి పరిగెడతానో కూడా తెలియదు. మళ్ళీ తిరిగి వచ్చి స్నేహం చేయడం చాలా కష్టం ఏనుగుగారు అని సాగదీస్తూ అపహాస్యం చేస్తూ పంపింది. అలాగే మరొక చోటికి బాధతో వెళ్ళింది. చివరికి నక్కను కూడా అడిగింది. నక్క, నీవైనా నాతో స్నేహం చేస్తావా? మనమిద్దరం కలిసి ఈ అడవిలో అటూ ఇటూ తిరుగుతూ సంతోషంగా ఆడుకుంటూ మంచి స్నేహితులుగా ఉందాం. అందుకు నక్క, నేను చాలా తెలివిగల దానిని. మనమిద్దరం ఏ తోటలోకైనా ఆహారం కోసం వెళ్ళినామా, తిన్న తర్వాత నేను కేకలు వేయడం నా అలవాటు. తోట యజమాని వచ్చినప్పుడు నేను తప్పించుకొని వెళ్తాను. చివరికి చిక్కేది నువ్వే. నాలాగా నువ్వు పరిగెత్తలేవు. కాబట్టి ఎందుకు దెబ్బలు తింటావు? నీతో సమమైన వారితో స్నేహం చెయ్యి. నీకు నాకు స్నేహం కుదరదు. దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళండి గజ మహారాజా అంటూ అపహాస్యం చేసి పంపింది. ఏనుగు బాధపడుతూ అడవిలో ఒకచోట స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడ ఒంటరిగా జీవనం గడపడం సాగింది. అనుకోకుండా అడవిలోనికి ఒక పులి వచ్చింది. ఆ పులి వచ్చి అక్కడ ఉన్న జంతువులను భయపెట్టడం, చంపడం జరిగింది. కొన్ని జంతువులను కూడా తిన్నది. తనతో స్నేహం కోరిన జంతువులన్నీ ఏనుగు జాడ తెలుసుకుని శరణు కోరినాయి. గజ మహారాజా, నీతో మేము స్నేహం చేస్తాం, కానీ ఈ పులి బారి నుండి మమ్మల్ని తప్పించండి, దయచేసి మమ్మల్ని క్షమించండి అంటూ వినయంగా బతిమలాడినాయి. దానికి ఏనుగు ఒప్పుకొని ఆ పులిని అడవి నుంచి తరిమి వేసింది. తన స్నేహం కోరిన జంతువులతో ఏమీ అపహాస్యం చేయకుండా, ఏ విషయాన్ని ఎత్తకుండా అందరితో కలిసి ఉంది ఏనుగు. ఆ ఏనుగు యొక్క గొప్పతనాన్ని మిగతా జంతువులు అర్థం చేసుకొని జంతువులని సిగ్గుపడి చక్కగా ఏనుగుతో స్నేహం చేయడం మొదలుపెట్టినాయి. నైతిక బోధ: ఒకరి విలువను అతని రూపం లేదా సామర్థ్యాల ద్వారా కాదు, హృదయం మరియు దయ ద్వారా అర్థం చేసుకోవాలి. అప్పుడే ఎదుటివారి యొక్క విలువ తెలుస్తుంది.
హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.
నెమలి గర్వం అనే కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవి పేరు సుందరవనం. ఆ సుందరవనంలో అనేకమైన పక్షులు, జంతువులు నివాసం చేసేవి. ఆ వనం మధ్యలో ఒక సరస్సు. ఆ జంతువులకు, పక్షులకు ఆ నీళ్లు త్రాగడానికి ఉపయోగకరంగా ఉండేవి. ఆ పక్షుల మధ్య ఒక అందమైన నెమలి ఉండేది. దాని పేరు సుందరాంగి. అది తన యొక్క అందాన్ని చూసి గర్వించేది. ఎప్పుడు కూడా తన అందాన్ని పొగుడుకునేది. అందరినీ కూడా అడిగేది, నేను ఎలా ఉన్నాను, నేను బాగున్నాను కదా, నా వయసు ఏమన్నా తగ్గిందా, ఇలాంటి ప్రశ్నలు వేసి మిగతా జంతువులను, పక్షులను విసిగించేది.
తనకు ఒక చెడ్డ అలవాటు కూడా ఉన్నది. ఎప్పుడూ ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి తన ముఖాన్ని చూసుకునేది. మిగతా పక్షులకు ఆ సుందరాంగి నచ్చకపోవు. అయినను కావలసుకొని వచ్చి మాట్లాడి తన అందాన్ని పొగుడుకొని ఇతర పక్షులను అపహాస్యం చేసేది. ఇది ఇలా ఉండగా అడవిలో పెద్ద కరువు ఏర్పడింది. అదేమిటంటే వర్షాలు ఆ సంవత్సరం పడలేదు. ఆ సరస్సు ఎండిపోయింది. ఒకానొక రోజు కోయిల ఆ సరస్సు దగ్గరికి వచ్చింది. అలాగే నెమలి కూడా వచ్చింది. కోయిలను చూసి ఈ విధంగా నెమలి అన్నది, నన్ను చూడు, నా అందము చూడు, ఎంత అందంగా ఉన్నానో, రంగురంగులుగా కనిపిస్తున్నాను కదా, నీ అందం ఎలా ఉందో చూడు, నల్లగా ఉన్నావు కోయిలా అంటూ తనను అపహాస్యం చేసింది. ఒకటే రంగులో ఉంటావు, నీకు ఏ రంగులు కూడా లేవు అంటూ తనను ఎంతగానో బాధించింది. కోయిల ఏమనకుండా అక్కడి నుంచి మెల్లగా జారుకుంది. సరస్సులో నీళ్లు పూర్తిగా తగ్గిపోయినాయి. ఒక్క చుక్క నీళ్లు కూడా లేవు. ఆ సమయంలో సుందరాంగి అనే నెమలికి దాహం వేసింది. నీళ్ల కోసం ఎక్కడికి పోవాలో తోచలేదు. నీళ్ల జాడ దొరకలేదు. అప్పుడు కోయిల సహాయం కోరింది. కోయిల తన మధుర స్వరములతో కుహు కుహు అనే కూతతో తన స్నేహితులకు పిలుపునిచ్చి జాడ తెలుసుకున్నది. ఆ సుందరాంగి అనే నెమలికి నీళ్ల జాడ తెలియజేసింది. అప్పుడు నెమలికి బుద్ధి వచ్చింది. ఎంత అందం ఉంటే ఏం ప్రయోజనం? ప్రాణం పోయే స్థితిలో ఈ అందం ఏమైనా పనికొచ్చిందా? నీ మధురమైన కంఠస్వరము ద్వారా నాకు ఈరోజు నీళ్ళ జాడ చెప్పి నా ప్రాణం కాపాడావు. నీవే గొప్ప కోయిలా. ఇక నుంచి నా అందం గురించి ఎవరికి చెప్పను, ఎవరిని విసిగించను, అపహాస్యం చెయ్యను. నా సహాయం కావాల్సి వస్తే ఇతర వాళ్లకు సహాయం చేస్తాను అంటూ అక్కడ నుంచి సుందరాంగి అనే నెమలి వెళ్ళిపోయింది. ఈ కథ నుండి నీతి: అందం మనల్ని మోసం చేస్తుంది. దేవుడిచ్చిన ఈ రూపం అనగా శరీరం మనకు సహాయం చేస్తుంది. మనల్ని బట్టి మనము గర్వించే దానికంటే మనసులో ఉన్న గొప్పతనాన్ని లేదా మనలో ఉన్న గొప్పతనాన్ని ఇతర వాళ్లకు పంచాలి.
సహాయం అనే కథ. అనగనగా ఒక అరణ్యం. ఆ అడవిలో అనేక పక్షులు ఉండేవి. ఒకరోజు ఆ అడవిలో పెద్ద వాన ప్రారంభమైంది. అక్కడ ఉండే పక్షులు అన్నీ కూడా జాగ్రత్తగా గూళ్ళు కట్టుకొని ఉన్నాయి. పిచ్చుక మాత్రం తన గూడు గట్టిగానే ఉంది అనుకుంది. ఆ పెద్ద వానకు బాగా తడిసిపోయింది. చివరకు గూడు పాడైపోయింది. తనకు తన పిల్లలకు గూడు లేకుండా పోయింది. ఆ వర్షంలో పావురం గూటి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా సహాయం అడిగింది. ఓ పావురమా, మేము వర్షంలో తడిసిపోతున్నాం. నేనంటే ఈ వర్షానికి తట్టుకోగలను, కానీ నా పిల్లలు వర్షానికి తడిసిపోయి వణుకుతున్నారు. దయచేసి నా పిల్లలకు కాస్త చోటు నీ గూటిలో ఇచ్చినావంటే మేము నీకు రుణస్థులుగా ఉంటాం. ఈ మేలు నేనెప్పుడూ మర్చిపోను. దయచేసి నా మనవి ఆలకించు, నా పిల్లల ప్రాణాలు కాపాడు పావురమా అని అడిగింది. పిచ్చుక, ఎందుకు అంత ప్రాధేయపడుతున్నావు? మనమంతా పక్షులం. ఈ ప్రకృతిని తట్టుకోవాలంటే మన వల్ల కాదు. కాబట్టి నీ పిల్లలైతే ఒకటి, నా పిల్లలైతే ఒకటా? మనమంతా దేవుని పిల్లలం. దేవుడు ఇలాంటి పరీక్ష పెట్టినాడంటే మనల్ని పరీక్షిస్తున్నట్టు. మనము ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకోవాలి. మీరు బయట ఉండకండి, నా గూటిలోనికి రండి. రండి, మంట వేసినాను, మంట దగ్గరికి రండి, వేడిగా ఉంటుంది, చలి కూడా తొందరగా తగ్గుతుంది. అలా వారికి సహాయం చేసింది పావురం. కొన్ని రోజుల తర్వాత మరొక్క పెద్ద వాన స్టార్ట్ అయ్యింది. అప్పుడు పావురం గూటికి దెబ్బ వచ్చింది. గూడంతా పాడైపోయింది. పావురం పిల్లలు చలికి వణుకుతున్నాయి. పావురం దేవునికి ప్రార్థన చేయడం స్టార్ట్ అయింది. ఓ దేవుడా, నాకు సహాయం చేయి అంటూ దేవుని బతిమాలింది. దేవుడు కనికరించినాడు. అటువైపు వెళ్తున్న పిచ్చుక పావురం పిల్లల్ని చూసింది. అయ్యో పావురమా, మీ కుటుంబానికి ఎంత పరిస్థితి వచ్చింది? ఏం బాధపడకండి, రండి మా ఇంటికి వెళ్దాం. అక్కడ మీకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను. దయచేసి పావురమా నాతో రండి, మీరు మొహమాట పడకండి, రండి పిల్లలు అంటూ బతిమాలింది పిచ్చుక. ఎందుకులే పిచ్చుక, మేము ఇక్కడనే ఒక చోట తలదాచుకుంటాంలే. మీకు ఉండేదే చిన్న గూడు, అందులో నా పిల్లలతో మీరు బాధపడడం నాకు ఇష్టం లేదు. దయచేసి ఏమనుకోకు, రాకపోవడమే మంచిదని నేను అనుకుంటున్నాను. మనము ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. మనమంతా పక్షులం. ఇలాంటి వానలు వస్తుంటాయి, పోతుంటాయి. మనమంతా కలిసి ఉండాలి. నేను ఈ సహాయం చేయకపోతే నా మనసెంతో బాధ అవుతుంది. దయచేసి పావురమా, నీ పిల్లలతో నా ఇంటికి రావాలి. దయచేసి నా మాట కాదనకు, సరేనా? పావురానికి గుర్తు వచ్చింది. ఒకరోజు నేను చేసిన సహాయం తిరిగి దేవుడు నా పిల్లలకు కలగజేసినాడు అని మనసులో దేవునికి మొక్కింది.
పావురాన్ని బలవంతం చేయడం ద్వారా పిచ్చుక ఇంటికి తన పిల్లలతో వెళ్ళడం జరిగింది. అలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఆ పక్షులు ఎంతో సంతోషంగా అడవిలో తమ జీవితాన్ని గడిపాయి. కథలో నుండి నీతి: మనం చేసిన మేలు తప్పక తిరిగి వస్తుంది. ఆపదలో ఆదుకునేవాడే ఆత్మబంధువు. ప్రార్థించే పెదాల కన్నా సహాయం చేసే చేతులే మిన్న. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.